అందరికీ నమస్కారం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, కొన్ని వాస్తవాలు కూడా మాట్లాడుకొని తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారి మాటకి భయపడినంతగా చంద్రబాబు నాయుడు గారి మాటలకి ఎవరూ భయపడరండి. ఉదాహరణకి అమరావతి. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాడంటే ఎంతకైనా తెగిస్తాడు, వెనక్కి తగ్గడు, అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తాడు. ఎవరు సంకనాకిపోయినా అతనికి సంబంధం లేదు. అతని మాట నిలబెట్టుకోవడం కోసం ఏమైనా చేస్తాడనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన ఎవరినన్నా బెదిరించినా కానీ ఎవరూ భయపడరు. ఆయన అంతకి తెగించడు, ఆయన అంత చేయడు. ప్రతి విషయానికి ఆయన ఒకటికి 10 సార్లు మాట్లాడతాడు. ఏదో ప్రజావేదికల మీద అట్లా మాట్లాడతాడు. కానీ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు చాలా పిరికోడు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి రక్షణకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తాడు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా జరిగితే అది ఎత్తిన ఆ నెత్తిన ఏడకొస్తుందని కూడా అలాంటి భయస్థుడు, పిరుకోడు అంటాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా వీళ్ళిద్దరినీ కంపేర్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చాలా పిరికోడు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి గ్యాంగు కొన్ని కంపెనీలకి మెయిల్స్ పెడుతున్నారంట. ఎటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దు, రేపు 2029లో మేము అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తాం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నాడు, పీపీపీ మోడల్లో ఎవరైనా మెడికల్ కాలేజెస్ తీసుకుంటే నేను అధికారంలోకి వచ్చిన 2 నెలల లోపల మిమ్మల్ని అందరినీ జైలుకు పంపిస్తాను. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భావోద్వేగాలు, ఎమోషన్స్, వీటిల్ని పసిగట్టడం అనేది మామూలు విషయం కాదు. ఒక చిన్న విషయం చాలు, మొత్తం సంకనాకి ఇచ్చేస్తారు. 2019లో జరిగింది కూడా అదే. ఒక్క ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలయ్యా ఒక్క ఛాన్స్ అంటే సమాధానం లేదు. చూద్దాం, ఒకసారి ఇచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఏం చేస్తాడో చూద్దాం. చూసేదేంది, కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, 5 సంవత్సరాలు అయింది, అప్పుడప్పుడే అమరావతికి భూములు సేకరిస్తున్నారు, అభివృద్ధి అనేది అడుగులేస్తుంది. అంతలోపల ఏంటంటే సెంటిమెంట్కి వెళ్ళిపోయారు. చూద్దాం ఒకసారి అని చెప్పి 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. అవి ఎక్కడికెక్కడికి శ్మశానాలు, సమాధులు చేసి పెట్టాడు. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఎవరికీ నమ్మకం లేదు. రేపు 2029కి వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఎమోషనల్గా ఏ అంశాన్ని ముందు పెడతారో దాన్ని చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఏం చేస్తారా అనేది కూడా కొంత అనుమానమే. ఇక కొంతమంది జర్నలిస్టులు ముసుగులో జర్నలిస్టులు చీకట్లో రాళ్ళు వేస్తూ ఉన్నారు ప్రభుత్వం మీద. ఏదో ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో రేపు 2029లో తెలుగుదేశం పార్టీకి కష్టం అంటే చీకట్లో రాళ్ళు వేస్తున్నారు వీళ్ళు, పబ్లిక్గా వేయకుండా. ఈ పీపీపీ మోడల్ మీద కూడా వ్యతిరేక ధోరణితో, అంటే కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు కొంతమంది. మీకు తెలుసు, వాళ్ళ పేర్లు నేను చెప్పడం కూడా వేస్ట్. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళే. వీళ్ళందరూ ఏంటంటే ఇండైరెక్ట్గా ప్రభుత్వ వ్యతిరేకంగా కొన్ని అంశాలు అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. సో ఇవన్నీ కూడా పెట్టుబడిదారులు ఒక కంట కనిపెడతారండి. అంటే వాళ్ళు వేల కోట్లు తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలి. ఇంకా ఘోరమైనటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమోషనల్గా ప్రజలకి కనెక్ట్ అయ్యేదానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆ ప్రయత్నం చేయరు. అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది 2024లో. చాలామంది లోకేష్ గారికి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే లోకేష్ గారు చాలా గొప్పవాడు, లోకేష్ గారిని నమ్ముకుంటే మంచి జరగద్ది అన్నట్టుగా. కానీ ఈ 18 నెలల్లో ఎందుకో లోకేష్ గారు దాన్ని కంటిన్యూ చేయలేకపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే దూరం కాలేదు, కానీ అలా అని చెప్పి దగ్గర కూడా కాల. జగన్మోహన్ రెడ్డి గారి ఎమోషన్స్ని అబ్జర్వ్ చేసినంతగా లోకేష్ గారి ఎమోషన్స్ని అబ్జర్వ్ చేయట్లేదు, కనెక్ట్ కావట్లే. ఇది వాస్తవం. రాజకీయంగా లోకేష్ గారు ఏ నిర్ణయం తీసుకుంటున్నారో వాటికన్నిటికీ మనం సమర్థించాలి, కానీ ఈ ఒక్క లోపాన్ని అయితే ఒప్పుకొని తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఎమోషన్స్ ఏ విధంగా పండిస్తాడో లోకేష్ గారు మాత్రం ఎమోషన్ ఆ విధంగా తీసుకెళ్ళడు ముందుకి. ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని పెట్టుబడిదారులు ఏమన్నా ఆలోచిస్తున్నారేమో ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేదానికి, రేపు 2029లో ఏమైనా జరగవచ్చు అంటే వీటిలన్నింటినీ కూడా వాళ్ళు పెట్టుబడి పెట్టే ముందు ఆలోచిస్తారు. కాబట్టి అలాంటి అనుమానాలు కూడా మాలాంటి వాళ్ళకు ఉంది, వాస్తవమే అది. ఎంత మేకపోతు గంభీర్యం మేము ప్రదర్శించినా కొంత అనుమానం కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కానీ ప్రభుత్వానికి కానీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇలాంటి అనుమానాలని తీర్చండి. మీరు కూడా ఏ విధంగా ముందుకెళితే ప్రజల్ని మెప్పించగలరో, జగన్మోహన్ రెడ్డి గారిని నోరు కట్టేయగలరు అనేది ఆలోచించి ఆ విధంగా నిర్ణయం తీసుకొని ముందుకెళ్తే ఇప్పటికేం కాలా, కేవలం 18 నెలలే. 18 నెలల కాలంలో లోకేష్ గారు 20 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాడంటే నిజంగా కూడా అద్భుతం అది. ఇంకా కూడా తెస్తాడు. $1 ట్రిలియన్ పెట్టుబడి అంటున్నాడు విశాఖపట్నానికి. అంటే 85 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తాను విశాఖపట్నానికి అని సవాల్ చేస్తున్నాడు. మంచిదే, అందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయమే.
ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి కాబట్టి ఇలాంటి అనుమానాలకి ఎవరైతే కారకులుగా ఉన్నారో వాళ్ళందరి మీద మీరు ఒక దృష్టి పెడితే బాగుంటుంది అనేది మాలాంటి వాళ్ళ సూచన. దయచేసి ఆ విధంగా అడుగులేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.